Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. సో ఇది వచ్చేసి ఒక జనరల్ లవ్ రీడింగ్ అన్నమాట. So collective love reading. So ఎవరైనా చూడొచ్చు. సో పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఎవరికైనా సరే పెయిడ్ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కూడా నేను చెప్తాను. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. అదేవిధంగా పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ రిలేషన్షిప్, మ్యారేజ్, లవ్ వీటికి ఇవి మాత్రమే కాకుండా job or career, business, finance, so ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి మనీ గ్రోత్కు సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు నన్ను అడగవచ్చు. కొంతమందికి డబ్బు సంపాదిస్తారు కానీ డబ్బు అనేది నిలవదు. సో ఫైనాన్షియల్ గ్రోత్ అయినా, సో ఫైనాన్షియల్ గ్రోత్కు సంబంధించి ఒక స్టెబిలిటీకి సంబంధించిన ఏదైనా రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contact or separation, long distance, wife and husband, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? అది. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే జనరల్గా ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారం అయితే వినాయకుడి గుడిని సందర్శించుకోండి. మీ కోరిక ఏదైతే ఉందో అక్కడ చెప్పుకోండి. దేవుడి దగ్గర మీరు చెప్పండి మీ కోరిక ఏదైతే ఉందో. ఈరోజు వినాయకుడి గుడిని తప్పకుండా దర్శించుకోండి. మీ కోరికను దేవుడికి విన్నవించుకోండి. ఖచ్చితంగా మీ కోరికలు నెరవేరుతాయి, ఓకేనా? ఒకవేళ వినాయకుడి గుడిని సందర్శించుకునే వీలు అవ్వట్లేదు అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే ఇంట్లోనే వినాయకుడిని తలుచుకొని ఒక కొబ్బరికాయ కొట్టండి, సరేనా? మీరు అనుకున్న పనులు ఏదైతే ఉందో నెరవేరుతాయి ఈరోజు వచ్చేసి, ఓకేనా? అది. సో ఇంకోటి ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు వీడియో ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు మరి అసలు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు ఈరోజు వీడియోలో చూద్దాం, ఓకేనా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎలాంటి ఎనర్జీస్లో ఉన్నారు? Yes, 5 of Pentacles, 3 of Cups, 5 of Wands. అన్నీ నెగిటివ్ కార్డ్స్ వస్తున్నాయండి. Devil energy, oh my god. Me partner third పార్టీలో చాలా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఇబ్బంది పడుతున్నట్టు కనిపిస్తుంది. 2 of Pentacles, oh my god. 4 of Cups, Magician, okay. గొడవలు, 5 of Wands, the Moon card, సో ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం మరి. సో థర్డ్ పార్టీ చూడండి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పార్ట్నరు నిజంగా ఒక సంతోషం లేదు, ఆనందం లేదు, దుఃఖం, సాడ్నెస్, గ్రీఫ్, మొత్తం లాసే. మీ పర్సన్కి అక్కడ థర్డ్ పర్సన్ విషయంలో ఒక అవేకనింగ్ అవుతుందన్నమాట. వాళ్ళకి ఇప్పుడే తెలుస్తుంది, అంటే థర్డ్ పార్టీ ఎట్లాంటి వాడు అనేది ఇప్పుడిప్పుడే మీ పార్ట్నర్కి అర్థమవుతుంది. థర్డ్ పార్టీ ఎనర్జీ ఏంటి, అసలు థర్డ్ పార్టీ మైండ్ సెట్ ఏంటి అనేది వీళ్ళకి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది అన్నమాట. థర్డ్ పార్టీ అసలు నిజ స్వరూపం ఏంటి తెలుసుకుంటున్నారు. సో వాళ్ళ బిహేవియర్ ద్వారా మీ పార్ట్నరే తెలుసుకుంటున్నారు, లేదంటే వేరే వాళ్ళ ద్వారా కూడా థర్డ్ పార్టీ ఎలాంటి వాడు ఏంటి అనేది మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నారు. మీ పార్ట్నర్కి తెలుస్తుంది అతని నిజ స్వరూపం ఏంటి అనేది మీ పార్ట్నర్కి తెలుస్తుంది. తన మైండ్ సెట్ ఏంటి, తను ఏం చేయాలనుకుంటున్నాడు, తన బిహేవియర్ ఒకలాగా ఉంది, తన మాట ఒకలాగా ఉంది, అంటే తన ప్రవర్తన ఒకలాగా ఉంది, నా ముందు ఒకలాగా ఉంటుంది, సో వేరే వాళ్ళ దగ్గర ఒకలాగా బిహేవ్ చేస్తున్నారు. అంటే ఇతని మైండ్ సెట్, ఇతని బిహేవియర్ ఏంటి అని అర్థమవుతుంది. సో థర్డ్ పార్టీకి మీ పార్ట్నర్కి మధ్య ఫైనాన్షియల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు కొంతమంది విషయంలో కోర్టు ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. సో మిమ్మల్ని ఫైనాన్షియల్గా ఎంత వాడుకోవాలో అంత వాడుకున్నట్టు కూడా ఇక్కడ కనిపిస్తుంది. అంటే థర్డ్ పార్టీ వచ్చేసి ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ని ఎంత వాడుకోవాలో అంత వాడుకొని ఒక డిప్రెషన్లోకి నెట్టారండి నిజంగా. చూడండి, థర్డ్ పార్టీ మల్టిపుల్ రిలేషన్స్తో సెలబ్రేషన్లో ఉన్నాడు. సో చాలా ఎంజాయబుల్ పర్సన్, చాలా ప్రాక్టికల్ పర్సన్ ఇతను. సో థర్డ్ పార్టీ గురించి వేరే వాళ్ళ ద్వారా మీ పార్ట్నర్ తెలుసుకుంటున్నారు, తెలుసుకొని జాగ్రత్త పడుతున్నారు. అంటే మీ పార్ట్నర్కి అర్థమవుతుంది, ఇతనికి కావాల్సింది నేను కాదు, వేరే రిలేషన్సే, నా మీద ప్రేమ లేదు, నా మీద ఎట్లాంటి కేరింగ్ కానీ, షేరింగ్ కానీ, ఒక ఎమోషన్ కానీ, ఒక డిజైర్ కానీ, ఒక పాజిటివ్ ఎనర్జీ కానీ నా మీద లేదు, ఒక నాతో కమ్యూనికేట్ అవ్వాలి, నాతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, నేను కావాలి అనే ఆలోచన థర్డ్ పార్టీకి లేదు. థర్డ్ పార్టీకి కావాల్సింది ఒక జాయ్, ఒక ఫన్, ఒక ఎంజాయ్, టూర్లకు వెళ్ళడము, ట్రిప్పులకు వెళ్ళడము, మల్టిపుల్ పర్సన్స్తో ఎంజాయ్ చేయడము. అతనికి కావాల్సింది ఏంది? ఇక్కడ కొంతమంది ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అసలు ఈ లైఫ్ ఎందుకు అన్నట్టుగా ఉన్నారు. ఈ లైఫ్ నాకు అవసరమా, ఈ జీవితం నాకు అద్దు అనేటటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు కొంతమంది పార్ట్నర్స్. ఇక్కడ కర్కాటకం, వృశ్చికం, మీనం, క్యాన్సర్, స్కార్పియన్, పైసిస్ వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు. ఇక నాకు ఈ జీవితం వద్దు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను ఉండలేను, నా వల్ల కాదు, ఈ మానసిక క్షోభ నేను అనుభవించలేను, అసలు థర్డ్ పార్టీ జీవితంలోకి నేను ఎందుకు వచ్చాను, నాకు ఈ జీవితం అవసరమా అని అనుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే నా దగ్గర డబ్బు తీసుకొని వేరే వాళ్ళకి ఇస్తూ వేరే వాళ్ళతో ఎంజాయ్ చేసే పర్సన్ నాకెందుకు అని ఇప్పుడు మీ పార్ట్నర్ ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోయానని ఇప్పుడు బాధపడుతున్నారు. అది చూడండి. సో గొడవలు మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య ఎన్ని గొడవలు అవుతున్నాయంటే అసలు ఆ గొడవలు వర్ణించలేని గొడవలు. పొద్దున్న లేస్తే గొడవ, సాయంత్రం అయితే గొడవ, రాత్రి అయితే గొడవ, ఓకేనా? గొడవలే, మొత్తం గొడవలు, ఫైనాన్షియల్గా గొడవలు, రిలేషన్షిప్ పరంగా గొడవలు. అసలు ఎట్లా అంటే ఇట్లా గుచ్చుకుంటున్నాయి, కత్తులతో గుచ్చినట్టు అవుతుంది మీ పార్ట్నర్కి. ఇట్లా తాళ్ళతో కట్టేసి కత్తులతో గుచ్చినట్టు అవుతుంది. గుచ్చడం ఒక్కే తక్కువ, ఒక్కొక్క మాట ఇట్లా గుండెలను గుచ్చుకుంటున్నాయి, కత్తులతో గుచ్చినట్టు అవుతుంది థర్డ్ పార్టీ అనే మాటలు మీ పార్ట్నర్ని. అబ్యూజింగ్ లాంగ్వేజ్, తిట్టడము, కొట్టడము. ఇక్కడ మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారండి. ఇక మీ పార్ట్నర్ ఏం చేయాలో తెలియక ఒక దిక్కుతోచని స్థితిలో డివైన్ని ప్రే చేస్తున్నారు. ఇక డివైన్ని ప్రే చేస్తున్నారు, దేవుడా నాకు ఈ రిలేషన్ వద్దు, నాకు ఈ థర్డ్ పార్టీ రిలేషన్ వద్దు, నేను ఉండలేను, నా వల్ల కాదు, నేను ఒక మంచి వ్యక్తిని కోల్పోయాను, నా లైఫ్లోకి వచ్చే ఒక బెస్ట్ పర్సన్ని నేను కోల్పోయాను, అతను నా లైఫ్లో ఉన్నప్పుడు అతను నాకు కేరింగ్ చూపినప్పుడు నేను పట్టించుకోలేదు, ఇది నేను అనుభవించాల్సిందే, అతనికి నేను అన్యాయం చేశాను, నేను అన్యాయం చేశాను, నేను చేసిన అన్యాయానికి నేను ఇప్పుడు అనుభవించాల్సిందే అని తనకు తానే అనుకుంటున్నారు, తనకు తానే రియలైజ్ అవుతున్నారు. నేను ఒక మంచి పర్సన్ కోల్పోయి ఈ థర్డ్ పర్సన్ సిచ్యువేషన్లోకి వచ్చి నేను ఒక మానసిక క్షోభ అనుభవిస్తున్నానని తనకు తను రియలైజ్ అవుతున్నారు. రియలైజ్ కావాల్సిందే, రియలైజ్ అవ్వాలి. Definitely your partner has to be realized. Realize కావాలి, వీళ్ళలో మార్పు రావాలి, ఒక చేంజ్ రావాలి. ఎందుకంటే మిమ్మల్ని కోల్పోయారు కదా, మీలాంటి ఒక మంచి వ్యక్తిని కోల్పోయారు కదా మరి వీళ్ళు. ఇప్పుడు డివైన్ ప్రే చేస్తూ గుళ్ళు తిరగడము, పూజలు చేయడము, ఇట్లాంటివి చేస్తున్నారు. మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ నుంచి రిమూవ్ అవ్వాలి, మీరు రావాలని తన లైఫ్లోకి. తనలో తన ఇమ్యూనిటీని ఒక ఇదేంటి ఒక ఫూలిష్నెస్ని వదిలేస్తున్నారు. మీ పార్ట్నర్ ఏం చేస్తున్నారంటే తనలో ఉన్న ఒక ఇమ్మెచ్యూరిటీని, ఒక ఫూలిష్నెస్ని వదిలేసి ఒక మెచ్యూర్డ్ పర్సన్ లాగా తయారవుతున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే కొంచెం ఇన్నర్ అవేకనింగ్ అనేది పెంచుకుంటున్నారు, స్పిరిచువల్గా కూడా ఎదుగుతున్నారు అనమాట. చూడండి, డెవిల్ ఎనర్జీ. మీరు ఒక పక్క, మీ పార్ట్నర్, మీ ఇద్దరి మధ్య third person, very toxic person, torturable person, torture చేసే పదార్థం, ఒక మత్తు పదార్థం లాంటి వాడు థర్డ్ పర్సన్, ఒక ప్రాక్టికల్ పర్సన్, కన్నింగ్ బిహేవియర్, చాలా కన్నింగ్ బిహేవియర్ ఇతను.
చాలా చాలా కన్నింగ్ బిహేవియర్. అంటే అతను షాడో ఏంటి అనేది మీ పార్ట్నర్కి ఫస్ట్ అర్థం కాలేదు. నమ్మించాడు, నమ్మించి మోసం చేశాడు. తన మాటల ద్వారా, తన చేష్టల ద్వారా థర్డ్ పార్టీ నమ్మించి మోసం చేశాడు మీ పార్ట్నర్ని. అయినా సరే మీ పర్సన్ చాలా ఓర్పు పట్టి ఉన్నారు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా ఓర్పుతో ఉన్నారు. ఎందుకంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు, థర్డ్ పార్టీ నుంచి ఎలా మూవ్ ఆన్ అవ్వాలని ఓర్పుతో ఉన్నారు. ఒకవేళ మీ పార్ట్నరు మ్యారీడ్ అయి ఉంటే మీ పార్ట్నర్ నుంచి ఏదైనా స్టెప్ తీసుకుంటే ఇక్కడ తను లాస్ అవ్వాల్సి వచ్చింది, లాస్ అవ్వాల్సి ఉంది, లాస్ అవ్వాల్సినవి చాలా ఉంటాయని కొంచెం బాధపడుతున్నారు. అంటే తనకు రావాల్సిన బెనిఫిట్స్ ఏమైనా కోల్పోతారేమోనని చెప్పేసి మీ పార్ట్నర్ భయపడి ఇమీడియట్గా స్టెప్ తీసుకోలేకపోతున్నారు అనమాట. కొంచెం ఓర్పు పడుతున్నారు, కొంచెం ఓపికతో ఉన్నారు. నాకు రావాల్సిన బెనిఫిట్స్ నాకు రావాలి కదా అని చెప్పేసి కొంచెం ఓర్పుతో ఉన్నారనమాట. చాలా టాక్సిక్ పర్సన్ థర్డ్ పార్టీ. చూడండి, థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్ ఆల్రెడీ వాళ్ళ ఫ్రెండ్స్తో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, సో తన నా వెల్ విషర్స్తో, చుట్టుపక్కల వాళ్ళతో ఆల్రెడీ డిస్కస్ చేస్తున్నారు థర్డ్ పార్టీ గురించి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్, అంటే మీ పార్ట్నరు ఇక్కడ ఎందుకని మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు అంటే third party involvement and observation చాలా ఉంది ఇక్కడ. అందుకనే అంత తొందరగా స్టెప్ తీసుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు మీ పార్ట్నర్కి. సో పిల్లలు ఉన్నప్పుడు అంత తొందరగా స్టెప్ తీసుకోవడం అంత ఈజీ కాదు కదా. వాళ్ళ ఫ్యూచర్ ఏంటి, వాళ్ళ లైఫ్ ఏంటి, వాళ్ళ కూడా చూసుకోవాలి. వాళ్ళ లైఫ్ ఎందుకు పాడు చేయాలి, సో వాళ్ళ కెరీర్ ఎందుకు పాడు చేయాలి అని చెప్పేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు, స్టెప్ తీసుకోలేకపోతున్నారు. అదేవిధంగా మీతో కమ్యూనికేషన్ చేయాలి అనుకున్నా కూడా చేయలేకపోతున్నారు. ఎందుకంటే థర్డ్ పార్టీ అబ్జర్వేషన్ చాలా ఉంది, థర్డ్ పార్టీ చాలా అబ్జర్వ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని. అందుకే మీ పార్ట్నర్ చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఒకవేళ మీ పార్ట్నర్ వచ్చేసి అన్మ్యారీడ్ అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ అబ్జర్వేషన్ కూడా ఇక్కడ ఉంది. చాలామంది పార్ట్నర్స్ విషయంలో, కొంతమంది పార్ట్నర్ విషయంలో ఇది కూడా కనిపిస్తుంది. చూడండి, మీ పార్ట్నరు జగులు చేస్తున్నారు, రెండు విషయాల మధ్య జగులు చేస్తున్నారు. అంటే అసలు ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాలా, మరి మీ వైపుకు రావాలా, అసలు ఏంటి అనేది తేల్చుకోలేకుండా ఉన్నారు. టూ చాయిసెస్ ఉన్నాయి ఇక్కడ. థర్డ్ పార్టీ విషయంలో ఫైనాన్షియల్గా చాలా లాస్ అయ్యారని అయితే కనిపిస్తుంది. చాలా చాలా లాస్ అయ్యారు. ఫైనాన్షియల్గా మీ పార్ట్నర్ని చాలా ఇబ్బంది పెట్టారు ఇతను. సో అంటే తను పాస్ట్లో ఏం చేశారంటే, పాస్ట్లో థర్డ్ పార్టీని ఎంటర్టైన్ చేస్తూ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారనమాట. అంటే తను చూస్ చేసుకుంది ఒక రాంగ్ కంపెనీ, ఒక రాంగ్ పర్సన్ని అని ఇప్పుడు అర్థమవుతుంది మహానుభావులకి ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్. అందువల్ల ఇప్పుడు మళ్ళీ మీతో ప్యాచప్ చేసుకోవాలి, మీ మధ్య ఏ ఏ నెగిటివ్ సిచ్యువేషన్స్ ఉన్నాయో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఫిక్స్ చేసిన తర్వాత మీతో మళ్ళీ లైఫ్ లీడ్ చేయాలి అని మీ పార్ట్నర్ డిసైడ్ చేసుకుంటున్నారు అనమాట. దయచేసి నన్ను వదిలి వెళ్ళొద్దు, గివప్ చేయొద్దు, మీరు మూవ్ ఆన్ అవ్వద్దు, నా నుంచి దూరం అయి వెళ్ళొద్దు. అంటే నా కోరిక మీరే, నా ఆశ మీరే. నేను ఫైనాన్షియల్గా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎన్ని లాస్ అయినా సరే అవన్నీ నేను వదిలేస్తాను, ఇంకా నాకు అవసరం లేదు. లాస్ అయ్యింది ఏదో లాస్ అయింది, కానీ మీరు నన్ను వదిలి వెళ్ళొద్దు, మీరు నాకు కావాలి, నా చాయిస్ మీరే అంటున్నారు ఇక్కడ మీ పార్ట్నర్. మంచిదే కదా, మీరు వస్తానంటే ఎందుకు వద్దంటారండి మీ పార్ట్నరు? చూడండి, మానసిక శోభ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఒక డిప్రెషన్, రిగ్రెషన్, గిల్టీ కనిపిస్తుంది. మెడిటేషన్ చేస్తున్నారు. ఆఖరికి మీ పార్ట్నర్కి ఏం చేయాలో అర్థం కాక కొంతమంది పార్ట్నర్స్ హీల్ అవ్వడానికి మెడిటేషన్, యోగా లాంటివి కూడా చేస్తున్నారు. నాకు ఈ రిలేషన్షిప్లో నేను ఉండలేను, నాకు ఒక మానసిక ప్రశాంతత కావాలని మెడిటేషన్ లాంటివి చేస్తున్నారు. ఒక మంచి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు థర్డ్ పార్టీ లైఫ్లో ఎంటర్టైన్ చేస్తూ థర్డ్ పార్టీ మంచివాడు అని చెప్పేసి అతన్ని నమ్మి వెళ్ళిన మీ పార్ట్నరు ఇప్పుడు ఒక మానసిక క్షోభను అనుభవిస్తూ ఏం చేయాలో అర్థం కావాలని సిచ్యువేషన్లో ఉన్నారండి అది. సో ఇప్పుడు మీరు ఒకవేళ మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఈ రిలేషన్షిప్ గివప్ చేసేస్తారేమో అని అంటే భయపడుతున్నారన్నమాట. అంటే తన దృష్టిలో పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే, అంటే అట్లా కాదు, అంటే తన దృష్టిలో, ఎందుకంటే ఏది తనతో మాట్లాడడం లేదు. కొంతమంది పాస్ట్లో బ్లాక్లో పెట్టుంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు. చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్, వీడియోస్ పెట్టి టెంప్ట్ చేస్తున్నారు అన్నమాట. అంటే ఇక్కడ మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మీ పార్ట్నర్ని, అంటే మీ పార్ట్నర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళారు కదా, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు, మీ సైలెంట్ బిహేవియర్, మీరు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడం, ఈవెంట్స్కి వెళ్ళడం, ఫొటోస్, వీడియోస్ పెట్టి మీ పార్ట్నర్ టెంప్ట్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్లో మీరు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ని పట్టించుకోకుండా అని మీ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్ను టెంప్ట్ అవుతున్నారు. ఇక్కడ కావాల్సిందే మీ పార్ట్నర్ నిజంగా టెంప్ట్ కావాల్సిందే, ఎందుకంటే మిమ్మల్ని కాదనుకున్నారు కదా, ఇలాంటి మంచి వారిని కాదనుకున్నారు కదా. మరి తన దృష్టిలో ఎందుకంటే ఏది తనతో మీరు మాట్లాడట్లేదు, ఏది షేర్ చేసుకోవట్లేదు. కొంతమంది మొన్నటి వరకు బ్లాక్లో పెట్టి ఇప్పుడు అన్బ్లాక్లో పెట్టి సైలెంట్గా ఉన్నారు. చక్కగా సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ చేసుకుంటూ మీ ఎంజాయ్మెంట్లో మీరు ఉన్నారు కదా. సో ఆ బిహేవియర్ వల్ల మీ పార్ట్నర్కి ఏమవుతుందంటే టెంప్ట్ అవుతున్నారు, కావాల్సిందే కదా. చూడండి, థర్డ్ పార్టీ ఎంత చాలా చాలా స్ట్రాంగ్ పార్టీ అంటే మీ పార్ట్నర్కి, మీ పార్ట్నర్ మధ్యలో మీ పార్ట్నర్కి లైఫ్లోకి వచ్చిన ఒక థర్డ్ పార్టీ ఎంత స్ట్రాంగ్ పర్సన్ అంటే చాలా చాలా స్ట్రాంగ్ పర్సన్. మీకు మీ పార్ట్నర్ మధ్య ఉన్న థర్డ్ పార్టీ చాలా ఎంపరర్ బిహేవియర్ చేస్తున్నారు అన్నమాట.
చాలా డామినేటెడ్ పర్సన్ థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. కానీ మీ పార్ట్నర్ యాక్షన్ తీసుకోవాలని ఒక మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఏదో ఒక క్రియేటివిటీ జరగాలి అని చెప్పేసి తన శక్తిని అంతా తీసుకొచ్చుకుంటున్నారు, తన will power పెంచుకుంటున్నారు, ఒక సాధన లాగా చేస్తున్నారు. తన శక్తిని అంతా కూడగట్టుకొని మీ లైఫ్లోకి రావాలని మీ పార్ట్నరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. అది పొద్దున్న లేస్తే డివైన్ ప్రే చేయడం, మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలి, మళ్ళీ మీరు కావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు ఇక్కడ. తప్పకుండా చూడండి, గొడవలు చుట్టూ ఎన్ని సమస్యలతో పోరాడుతున్నారు మీ పార్ట్నరు. చాలా సమస్యలతో పోరాడుతున్నారు. థర్డ్ పార్టీ విషయంలో పోరాడుతున్నారు, తన పర్సనల్ లైఫ్లో పోరాడుతున్నారు. అసలు దేవుడా ఎందుకు వచ్చాను ఈ సిచ్యువేషన్లోకి అనుకునే అనేటటువంటి పరిస్థితి వచ్చాయి. టెన్షన్గా ఉన్నారు. ప్రతిరోజు ఏదో గొడవ, ఏదైనా మాట అంటే గొడవ, అన్నా గొడవ, అనకపోయినా గొడవనే థర్డ్ పార్టీతోని. అన్ని రకాలుగా గొడవ, రిలేషన్షిప్ పరంగా గొడవ, ఫైనాన్షియల్గా గొడవ, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే మీ థర్డ్ పార్టీ వచ్చేసి మీకు మీ పార్ట్నర్ మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ లేకుండా చేస్తున్నారు. అంటే వీళ్ళు చెప్పే మాటలే మీ పార్ట్నర్ వినాల్సి వస్తుంది కూడా ఇక్కడ. Day by day third party మీ పార్ట్నర్ని మార్చేలాగా చేస్తున్నారు. Day by day third party వచ్చేసి మీ పార్ట్నర్ని థర్డ్ పార్టీ ఎలా చేస్తే అలా చేసేలాగా మీ పార్ట్నర్ని మ్యానిపులేట్ చేస్తున్నారు ఇక్కడ. మీకు కంప్లీట్గా దూరం అయ్యేలాగా థర్డ్ పార్టీ మీ పార్ట్నర్ని చేస్తున్నారు. అంటే థర్డ్ పార్టీ ఏం చేస్తున్నారంటే మీ పార్ట్నర్ని మీ నుంచి కంప్లీట్గా దూరం అయ్యేలాగా చేస్తున్నారు, మ్యానిపులేట్ చేస్తున్నారు. వీళ్ళు చాలా మ్యానిపులేటర్స్ అండి. చూడండి, మనసులో చాలా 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 బాధపడుతున్నారు, చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీకు కంప్లీట్గా దూరం చేయాలని చెప్పేసి వాళ్ళకి దగ్గర అవ్వాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు ఇక్కడ థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ అనేది మీకు మీ పార్ట్నర్కి ఒక నెగిటివ్ పర్సన్ అని చెప్పవచ్చు. థర్డ్ పార్టీ ఏం చెప్తున్నారంటే మీరు ఒక నెగిటివ్ పర్సన్ అని మీ పార్ట్నర్కి చెప్తున్నారు. కానీ మీ పార్ట్నర్కి తెలుసు మీరు ఎంత మంచివారు. మీ పార్ట్నర్ లిటరల్గా ఇప్పుడు మనసులో బాధపడుతున్నారు, మిమ్మల్ని కోల్పోయినందుకు చాలా బాధపడుతున్నారు. తన సబ్ కాన్షియస్ మైండ్లో చాలా బాధపడుతున్నాడు. తన ఇంట్యూషన్ చెప్తుంది మీ పార్ట్నర్కి, మిమ్మల్ని కోల్పోయినందుకు నేను మనసులో ఇప్పుడు చాలా బాధపడుతున్నాను, నా మైండ్లో నా మనసులో చాలా బాధ ఉంది, ఎవరికి చెప్పుకోలేని సిచ్యువేషన్లో ఉన్నానని చాలా చాలా బాధపడుతున్నారు మీ పార్ట్నర్. అది అంటే మీ మీద ఒక చెప్పుడు మాటలు కూడా చెప్పడం జరుగుతుంది థర్డ్ పార్టీ. థర్డ్ పార్టీ వచ్చేసి మీ పార్ట్నర్కి మీ మీద లేనిపోని మాటలు కూడా కల్పిస్తున్నాడు. అంటే మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ జరగొద్దు అని చెప్పేసి, మీ పార్ట్నర్కి మీ మధ్య కమ్యూనికేషన్ జరగొద్దు అని చెప్పేసి చెప్పుడు మాటలు కూడా చెప్తున్నారు ఇక్కడ. ఇది సో మొత్తానికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నర్ ఎనర్జీస్ చాలా కష్టతరంగా ఉన్నాయి, ఎట్లు తేల్చుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి. అది సో మరి మీ ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. మరి మీ పార్ట్నర్ ఎనర్జీ ఎలా ఉంది, మీ ఎనర్జీ ఎలా ఉంది, థర్డ్ పార్టీ ఎనర్జీ ఎలా ఉంది చూద్దాం. మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది మీ ఎనర్జీ, థర్డ్ పార్టీ ఎనర్జీ చూడండి. సో మీ పార్ట్నర్ వచ్చేసి కొంచెం పేషెన్స్గా ఉన్నారు, ఎందుకంటే థర్డ్ పార్టీ తనంతట తానే మూవ్ ఆన్ అవ్వాలి, తన చేతులకు మట్టంటించకుండా అనే ఆలోచనలు ఉన్నారు. మీరు వచ్చేసి మీరు చాలా మనసులో బాధపడుతున్నారు, ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పార్ట్నరు ఒక మానసిక క్షోభ అనుభవిస్తున్నారని చెప్పేసి మీరు మనసులో చాలా చాలా బాధపడుతున్నారు. సో థర్డ్ పార్టీ ఎనర్జీ చూడండి, అతను కూడా ఒక హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాడు ఇక్కడ థర్డ్ పార్టీ కూడా. ఎందుకంటే ఇంకా థర్డ్ పార్టీ గురించి మీ పార్ట్నర్కి మొత్తం తెలిసింది కదా, సో అందుకని అతను కూడా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాడు. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటో చూద్దాం. అసలు ఈ రిలేషన్షిప్కు సంబంధించి ఏంజిల్ గైడెన్స్ ఏంటి థర్డ్ పార్టీ పార్ట్నర్కి, మరి మీకు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో సో ఏంజిల్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నాయి చూడండి. ఎస్, టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి త్వరగా. సో ఆపర్చునిటీ, మీకు ఒక అవకాశం వస్తుంది, దాన్ని ఉపయోగించుకోండి. సో కాంప్రమైజ్, ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా కాంప్రమైజ్ అవ్వండి. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.